తీసుకోండి, పర్లేదు. ఇంకా ఎవరైనా చుట్టుపక్కల ఉండేవాళ్ళు తీసుకోండి.
తీసుకోండి, ఈ పక్క వచ్చేయండి అమ్మా.
జై చౌడేశ్వరి మాత. సోమందేపల్లిలో వెలిసినటువంటి చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా సోమందేపల్లి గ్రామస్తులందరూ కలిసి తొగటవీర సంఘం ఆధ్వర్యంలో బోనాల కార్యక్రమం జరుపుతున్నాము. గత సంవత్సరం దాదాపు 600 నుంచి 800 మంది యువతి మహిళలు పాల్గొని ఈ బోనాల కార్యక్రమం జయప్రదం చేసినారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దాదాపు 1200 మంది పైన ఈ బోనాలు కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఈ బోనాల ముఖ్య ఉద్దేశం ఏమనగా మహిళలకు వారి కోరుకున్న కోరికలు తీర్చుకోవాలి. అలాగే సోమందేపల్లిలో ఉన్నటువంటి రైతులైతేనేమి, చేనేత కార్మికులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోనూ సుఖ సంపదలతోనూ వెలుగొందాలని మేము కోరుకుంటున్నాము. ఈ బోనాల కార్యక్రమం ఈ శుక్రవారం 25వ తేదీన పెద్దమ్మ గుడి దేవాలయం నుంచి పురవీధుల గుండా ధనలక్ష్మి రోడ్డు, ఆంజనేయ స్వామి టెంపుల్ మీదుగా 8:30కు బయలుదేరి 12 గంటలకు చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం దగ్గరికి చేరుకుంటాయి. కావున ఈ అవకాశాన్ని ప్రతి మహిళ విద్యార్థినిలో సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ బోనాలు పెద్దమ్మ గుడి దగ్గర అయితేనేమి, చౌడేశ్వరి టెంపుల్ దగ్గర, అలాగే వినాయక్ నగర్, మన సప్తగిరి కాలనీ, అలాగే గీతానగర్ వినాయక గుడి దగ్గర ఏర్పాటు చేసినాం. ఈ నక్కలగుట్ట చౌడేశ్వరి కాలనీ, అక్కడ ఈ కుండల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. కావున సోమందేపల్లి మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.